హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మన L sapthama tasty food channel వచ్చేసి కొంచెం డిఫరెంట్గా స్వీట్ రెసిపీ అనేది చేసుకుందాం. ఏం లేదండి, పెరుగు ఉంది కదా, గడ్డ పెరుగుతోటి చిక్కీ అనేది చేసుకుందాము. గడ్డ పెరుగు ఏంటంటే నేను కొంచెం గట్టిగా ఉన్నది తీసుకొని అందులో వాటర్ అంటే కలిపినప్పుడు వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్ అనేది డ్రైన్ చేశాను అనమాట. అంటే స్టైనర్ చేశాను. స్టైనర్ చేసుకొని ఇంత తీసుకున్నా. తర్వాత దీనికి అంటే స్వీట్నెస్ దాన్ని బట్టి ఈక్వల్గా షుగర్ తీసుకున్నా, బాదం, నెయ్యి అనమాట. అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా మనం చేసామనుకోండి సింపుల్గా చేసుకోవచ్చు, వెరైటీగా ఉంటుంది, డిఫరెంట్గా. మనం ఇంట్లో ఏంటంటే చుట్టాలు వచ్చినప్పుడు కానీ మనకు ఎప్పుడైనా స్వీట్ ఇమీడియట్గా తినాలనుకున్నప్పుడు మనం ఇంట్లో పెరుగు ఎలాగో అందరి ఇళ్ళల్లో ఉన్నదే కాబట్టి ఇలాగా తొందరగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసి పెట్టేస్తే మనము ఇది పెరుగుతోనే చేశారా అన్నది డౌట్ అనేది వస్తుందన్నమాట. కానీ పెరుగు అనేది మనం కనుక్కోలేము, అంత డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలనేది చూద్దాం. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూసిన వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఏంటంటే ఫస్ట్ మనం ఆల్మండ్ అనేది వేపేసుకుందాం. కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఆల్మండ్ వేపేద్దాం. చూసారు కదా, బాదం అనేది వేగిపోయినాయి. మనం బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. సేమ్ కడాయిలో మనం పెరుగు ఉంది కదా, గడ్డ పెరుగు, ఇది వేసేద్దాం. ఇప్పుడు ఇందులోనే షుగర్ కూడా వేసేద్దాం. రెండు కలిపేసి బాగా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. స్మూత్ టెక్స్చర్ రావాలి.
చూసారు కదా, మనము ఇలాగా అంటే గడ్డ పెరుగు తీసుకున్నాను కదా. మామూలు ఏంటంటే నార్మల్ అంటే ప్యాకెట్ పెరుగైనా తీసుకోవచ్చు, మామూలు పెరుగైనా తీసుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే అందులో నుంచి వాటర్ అనేది మనము స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. నేనైతే కొంచెం మీగడ ఉన్నది గడ్డ గడ్డ పెరిగే తీసేసుకున్నా. ఇలా మిక్స్ చేసుకుంటూ చేసేద్దాం. స్మూత్ టెక్స్చర్ వచ్చేదాకా చేసేద్దాం. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట. మిక్స్ చేస్తూ అంటే వదిలేసామనుకోండి కొంచెం ఎక్కడక్కడ అట్లా అలానే ఉండిపోతుంది. కాకపోతే మనం ఇలా మిక్స్ చేస్తున్నాం అనుకోండి స్మూత్ టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలాగా బాయిల్ అవుతూ ఉండాలి, మనం ఇలా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఇందులో వచ్చేసి ఇలా బ్లాక్గా ఏది ఉన్నాయనుకున్నారా, ఇది ఏంటంటే మనం బాదం వేపుకున్నాం కదా, అందుకని చెప్పేసి ఇలాగ పార్టికల్స్ లాగా వచ్చిందనమాట. ఇలాగ మిక్స్ చేసుకుంటూ ఉందాము. అయితే కొంచెం దగ్గర పడాలి, టైట్గా రావాలి, పేస్ట్ అనేది పేస్ట్ లాగా రావాలి. అప్పటిదాకా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉందాము. చూసారు కదా, ఇది ఒక థర్టీ పర్సెంట్ దాకా దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇంకా కొంచెం అంటే పేస్ట్ లాగా అవ్వాలి. అప్పటిదాకా ఇలాగ మిక్స్ చేద్దాం చేసుకుంటూ ఉందాము. చూసారు కదా, మనం నెయ్యి వేయకుండానే ఇందులో అనేది నెయ్యి అనేది వచ్చేసింది అనమాట. నెయ్యి ఏంటంటే మనం చివరిగా కొంచెం అయితే అవసరం పడుతుంది, ఎక్కువ నెయ్యి అయితే అవసరం పడుతుంది అనమాట. ఇలాగనే మిక్స్ చేసుకుంటూ చేసేద్దాం. చూసారు కదా, ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. చూసారా, నెయ్యి వేయకుండానే నెయ్యి వేసినట్టుగా వచ్చేసింది అనమాట. ఎందుకంటే మనం చిక్కటి క్రీమ్ పాలు తీసుకున్నాం అనుకోండి ఇలా వస్తుంది. ప్యాకెట్ పాలు తీసుకున్నాం అనుకోండి, ప్యాకెట్ పెరుగు అనేది, అప్పుడు ఏంటంటే కొంచెం నెయ్యి యాడ్ చేయాల్సి వస్తుంది. నేను ఏంటంటే చిక్కటి మీగడ పాలు తీసుకున్నాను కాబట్టి నెయ్యి తక్కువ యూజ్ అవుతుంది అనమాట. అది కూడా ఏంటంటే ప్లేట్కు గ్రీస్ చేసుకోవడానికి మాత్రమే అవసరం పడుతుంది. చూసారా, ఎయిటీ పర్సెంట్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇలానే ఇంకా కొంచెం చిక్కబడేదాకా కలుపుదాం. చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏంటంటే స్టవ్ ఆపేద్దాం.
ఇప్పుడు ఏంటంటే ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేట్కి నెయ్యి అనేది గ్రీజ్ చేద్దాం. చూసారు కదా, ప్లేట్కి నెయ్యి అనేది గ్రీజ్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మనం చేసిన మిశ్రమాన్ని ఇందులో వేసేద్దాం. మనం నెయ్యి అయితే అందులోకి వేయడం అయితే చేయలేదన్నమాట, ఎందుకంటే చిక్కటి మీ మీగడ పెరుగు తీసుకున్నాం కాబట్టి, అంటే గడ్డ పెరుగు తీసుకున్నాం కాబట్టి నెయ్యి అయితే అవసరం పడలేదు. ఇప్పుడు తయారైన మిశ్రమాన్ని ఇందులోకి వేసేద్దాం. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనం బాదాం ఉన్నాయి కదా, బాదాము ఇలా కట్ చేసుకున్నాము, వీటిని గార్నిష్ చేసేద్దాం. ఇంకోటి ఏంటంటే ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేయడం కానీ ఏం చేయలేదన్నమాట. కాకపోతే గడ్డ పెరుగు మాత్రం తీసుకున్నాం. ఇంకోటి ఏంటంటే గడ్డ పెరుగు తీసుకొని మీరు ఇలాగా ట్రై చేసి చూడండి. మనం బాగా కొంచెం చిక్కబడేదాకా చేసామంటే ఈ కలర్ అనేది వస్తుందన్నమాట. చూసారా, దీన్ని ఏంటంటే కొంచెం కూల్ అయిన తర్వాత అప్పుడు కట్ చేద్దాం. చూసారు కదా, గడ్డ పెరుగుతోటి చిక్కీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇలా అయితే చేసేయండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. మొత్తానికైతే గడ్డ పెరుగుతోటి చిక్కీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇంకోటి మన ఛానల్ చూసిన వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
చూసారు కదా, మనం ఇలా ఏంటంటే నేను రౌండ్ సర్కిల్ ఇట్లాగా స్క్వేర్ ఇలా కట్ చేసుకున్నా. మనం కావాలనుకుంటే ఒకవేళ డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం ఇలానే కట్ చేసుకుందాము. ఇంకోటి ఏంటంటే దీనికి ఈ స్వీట్కి వచ్చేసి పెరుగు అనేది ఫ్రెష్గా ఉండాలన్నమాట. పుల్లగా ఉంటే టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకని ఎప్పుడైనా కూడా గడ్డ పెరుగు ఉండాలి, ఫ్రెష్ పెరుగు ఉండాలన్నమాట. అంటే మనం పొద్దునేసి మధ్యాహ్నం పెరుగు అవుతుంది కదా, దాని తర్వాత చేసుకుంటే టేస్ట్ అనేది చాలా అద్భుతంగా వస్తుందన్నమాట. అందుకని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.